ఒక గంట చూస్తే తెలుస్తుంది మనకి తగ్గు.
ఏమ్మా ఫోన్ చేసినారు? కనుక్కో కనుక్కో కనుక్కొని చెప్పమ్మా. దానికి లేదు. మూడు వేలు ఐదు వేలు ఐదు వేలు లాగా పెట్టి నాణ్యలు తీసుకుంటే ఐదు వేలు ఐదు వేలు సరుకు తొందరగా ఆదాయం ఎక్కువ వస్తుంది.
ఈడ ఈడ ఉన్న బాగా కూడా వస్తుంది.
సరే సరే ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడదామమ్మా, కూర్చున్నాక చేద్దామమ్మా.
చిన్నంపాడు కాడ.
ఏమంటే రైతులకు నడుస్తుంది, పెట్టి కొట్టినామని నడుస్తుంది. మా ఊళ్ళకి తెలియలేక ఫ్లైఓవర్ బ్రిడ్జ్ పెట్టి వద్దన్నారంట మా వాళ్ళు.
ఆ రెండు తగ్గింది సార్.
ఓ అది ఇక్కడ కాదు, అక్కడే బ్రిడ్జి మీద నుంచి లేపుకొచ్చిండు. అది కూడా కొంచెం.
రాత్రి కురిసిన వర్షాలు, భారీ వర్షాల వల్ల Narayanpur under pass, Manapadu under railway under pass, మన అమరావతి టు మానవపాడు కాజువే ఈ రెండు ఓవర్ఫ్లో అయ్యి బాగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వీళ్ళకి ఎవరిని మేము వెహికల్స్ రానియకుండా మేము మా పోలీస్ తరపు మా పోలీస్ తరపున, మానవపాడు పోలీస్ తరపున బందోబస్తు నిర్వహిస్తున్నాం. ఈ అమరావతికి వెళ్ళి కానీ హైవేకి వెళ్ళి కానీ రావు ఎట్టి పరిస్థితుల్లో వాహన చోదకులు ఇక్కడ ఇటుకెళ్ళి రావద్దని చెప్పి కోరుకుంటున్నాం.
నా పేరు సరిత. మేము గద్వాల నుంచి వస్తున్నాము. రాఖీ కట్టడానికి మానపాడికి వెళ్ళడానికి వస్తే ఇక్కడ రైల్వే ట్రాక్ కింద వాటర్ చాలా ఉన్నాయి. బ్రిడ్జి కింద ముసలి వాళ్ళు అట్లా వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. మాకు కూడా ఇబ్బంది అయింది. నడవలేక బ్రిడ్జి పై నుంచి వస్తున్నాము. కింద రా పోవడానికి రాదు. పోవడానికి రావడానికి ఇబ్బంది అవుతుంది. ముసలి వాళ్ళు ఉంటే ఇబ్బంది అవుతుంది. ఇబ్బందిగా ఉంది చాలా.